గొర్రెలు మేకల పెంపకం ఫారాల్లో నిర్వహించిన, విస్తృత పద్ధతిలో నిర్వహించిన ప్రతి ఒక్కరూ లాభాల బాటలో పయనించాలని కోరుకుంటారు. గొర్రెలు మేకల పెంపకం ఏ పద్ధతిలో పెంచినా కానీ లాభాల బాటలో పయనించాలంటే ఒక మూడు ముఖ్యమైన విషయాలు తూచా తప్పకుండా ఆచరించడం చాలా అవసరం. దాంట్లో మొదటిది deworming చేయడం, రెండవది vaccination చేయడం, మూడవది పేలు మిన్నలు గోమార్ల నివారణకు మందులు వాడడం. ఈ మూడు విషయాల్లో శ్రద్ధ తీసుకుంటే గ్యారంటీగా గొర్రెలు మేకల పెంపకం లాభసాటిగా ఉంటుంది. ఈ మూడు విషయాల్లో ఇంకా తెలుసుకోవాలనుకుంటే పూర్తి వీడియో చూడండి. వెటర్నరీ విజ్ఞానం యూట్యూబ్ ఛానల్ చూస్తున్న ఉభయ తెలుగు రాష్ట్రాల గొర్రెలు మేకల పెంపకందారులందరికీ నమస్కారం. Deworming, vaccination, పేలు మిన్నులు నివారణకు మందులు వాడడం, ఈ మూడు విషయాల్లో కనుక శ్రద్ధ తీసుకుంటే గొర్రెలు మేకల పెంపకం ఏ పద్ధతిలో పెంచినా లాభసాటిగా ఉంటుందన్నట్లో ఏమాత్రం అతిశయోక్తి లేదు. ముందుగా deworming అనే విషయానికి వస్తే దాంట్లో కొన్ని ముఖ్యమైన విషయాలు మనం తెలుసుకుందాం. deworming చేసేప్పుడు ఎప్పుడైనా కానీ పేడ పరీక్ష చేయడం అనేది చాలా ముఖ్యం. పేడ పరీక్ష చేయిస్తే ఆ పేడలో జలగలు ఉన్నాయా, బద్దె పురుగులు ఉన్నాయా, గుండ్రటి పురుగులు ఉన్నాయా అనే విషయం తెలుస్తుంది. దాని ప్రకారం దానికి సంబంధించిన మందులు వాడడం వల్ల ప్రయోజనం ఎక్కువ ఉంటుంది, మనం పెట్టే డబ్బులకు ఫలితం బాగుంటుంది. పరీక్ష చేయించడం వల్ల రెండవ ప్రయోజనం ఏంటంటే పేడ ఆ శాంపుల్లో ఉన్నటువంటి గుడ్ల సంఖ్యను బట్టి కూడా deworming ఎన్నిసార్లు చేయాలో మనం నిర్ధారించుకోవచ్చు. ఉదాహరణకు పేడ పరీక్ష చేయించినప్పుడు 200 లోపు ఆ పరాన్న జీవుల గుడ్లు ఉన్నాయనుకోండి, అటువంటప్పుడు సంవత్సరానికి ఒకసారి చేస్తే సరిపోతుంది. అంటే 3 సార్లు deworming మీద పెట్టే డబ్బులు మనకు ఆదా అవుతాయి. సపోజు గుడ్ల సంఖ్య 200 నుంచి 500 వరకు ఉందనుకోండి, అటువంటప్పుడు సంవత్సరానికి 3 సార్లు చేయాలి. వల్ల పేడ పరీక్ష చేయించి deworming చేయడం అనేది చాలా ముఖ్యమైన అంశం. ఇక వాడే మందుల్ని సాధ్యమైనంత వరకు కాంబినేషన్ మందులు వాడితే చాలా మంచిది. ఉదాహరణకు గుండ్రటి పురుగులు, జలగలు ఉన్నాయనుకోండి, ఎండెక్స్, వెటాల్బెన్, తర్వాత గుండ్రటి పురుగులు, బద్దె పురుగులు ఉన్నాయనుకోండి, రోబెండాల్, జలగలు, తర్వాత బాహ్య పరాన్న జీవులు ఉన్నాయనుకోండి, ఫ్యాసినెక్స్, ఇట్లాంటి కాంబినేషన్ మందులు వాడే ప్రయోజనం ఎక్కువ ఉంటుంది. ఇక డోసు విషయానికి వస్తే డోస్ అనేది వయస్సు ప్రకారం కాదు, శరీర బరువు ఆధారంగా సర్వసాధారణంగా మందులు దాగిస్తూ ఉంటాం. లో ఉన్నటువంటి పెద్ద గొర్రె ఏదో గుర్తుపట్టి దాని శరీర బరువు ప్రకారం మిగతా శాల్తీలకు deworming చేయాల్సి ఉంటుంది. ఇక గొర్రెలు మేకల విషయానికి వస్తే సాధారణంగా మేకల్లో గొర్రెల కంటే ఎక్కువ మోతాదులో deworming దాగించాల్సిన పరిస్థితులు ఉంటాయి. ఇక Deworming ఏ విధంగా చేయాలంటే, గొర్రెలు మేకలు ఖాళీ కడుపుతో ఉన్నప్పుడు కనీసం 8 నుంచి 12 గంటల పాటు ఉపవాసం ఉన్నప్పుడు తాగించాలి. ఆ పరిస్థితి ఎప్పుడవుతుంది? సాయంత్రం వేళల్లో 8 తర్వాత మనం మేత అందించకుండా ఉంటే ఉదయం కల్లా అవి ఖాళీ కడుపుతూ ఉంటాయి. ఆ టైంలో కనుక మనం deworming చేస్తే ఫలితాలు బాగుంటాయి. deworming చేసిన 4 గంటల వరకు కూడా మేత నీళ్లు ఇవ్వకుండా చూడాలి. 6 గంటలకు గొర్రెలు మేకలకు deworming చేశారనుకోండి, 10 గంటల వరకు ఆహారం కానీ నీళ్లు కానీ ఇవ్వకూడదు. 10 తర్వాత మేత వదలవచ్చు, లేకపోతే మేత అందించవచ్చు. ఇక deworming చేసిన తర్వాత ఒక వారం రోజుల పాటు లివర్ టానిక్ తాగించడం సరే. ఇది deworming గురించి. ఏ మందులు వేటి మీద పనిచేస్తాయనే వివరాలు కావాలంటే పూర్తి వీడియోలు వెటనరీ విజ్ఞానం యూట్యూబ్ ఛానల్లో ఉన్నాయి. ఓపికగా చూడండి, మీకే వివరాలు తెలుస్తాయి. ఇక రెండో విషయానికి వస్తే vaccination. vaccination అనేది చాలా ఇంపార్టెంట్. గొర్రెలు మేకలన్నీ ఒక మందలాగా ఉంటాయి కాబట్టి మందల్లో వ్యాధి వ్యాప్తి అనేది చాలా ఈజీగా ఉంటుంది మన పశువుల కంటే. అటువంటప్పుడు నష్టం కూడా ఎక్కువ ఉంటుంది. అందువల్ల నివారణగా టీకాలు చేయించడం అనేది చాలా ఇంపార్టెంట్. ఆ టీకాలు ఇప్పుడు చూపిస్తున్న షెడ్యూల్ ప్రకారం చేయిస్తే చాలా మంచిది. మీకు సులభంగా ఉండాలని ఆ విధంగా తయారు చేయడం జరిగింది. దానికి 100% స్టిక్ ఆన్ కావాల్సిన పని లేదు. మీ దగ్గర ఉన్న పరిస్థితులను బట్టి ఒక నెల ముందో ఒక నెల తర్వాత చేయొచ్చు. సపోజ్ మన పక్క గ్రామాల్లో ఏదైనా వ్యాధి వచ్చిందని తెలిసిందనుకోండి, వెంటనే పక్కకు పెట్టి ఆ సంబంధించిన వ్యాధి నివారణకు వ్యాక్సిన్ చేయాల్సిన అవసరం ఉంటుంది. అలాగే కొంతమంది అడుగుతుంటారు, సంవత్సరం మధ్యలో గొర్రెలు మేకలు కొత్తవి కొన్నామండి, అటువంటప్పుడు షెడ్యూల్ పాటించాలా అంటే అవసరం లేదు. ముందు deworming వారం రోజుల తర్వాత పీపీఆర్ టీకాలు చేసి ఆ తర్వాత షెడ్యూల్ ప్రకారం టీకాలు చేస్తే సరిపోతుంది. ఆ టీకాలు కూడా ఏ డోస్ చేయాలి, ఏ విధంగా చేయాలని చాలామంది అడుగుతున్నారు. చేసే విధానము, వాడే డోస్ అనేది కంపెనీ వాళ్ళు నిర్దేశించిన ప్రకారం చేయాల్సి ఉంటుంది. ఇది vaccination గురించి. ఈ vaccination షెడ్యూల్ కూడా దాని వివరాలన్నీ మీకు డీటెయిల్గా ఎన్నో వీడియోలు వెటనరీ విజ్ఞానం యూట్యూబ్ ఛానల్లో ఉన్నాయి, చూడండి. ఇక మూడవ అంశం ఏంటంటే పేలు, మిన్నల్లులు, గోమార్లు ఇవన్నీ మనం చూస్తే చాలా చిన్నగా ఉంటాయి, కానీ వాటి వల్ల గొర్రెలు మేకల ఉత్పాదక సామర్థ్యం చాలా తగ్గే ప్రమాదం ఉంటుంది. అవి రక్తాన్ని పీల్చేస్తాయి, రక్తహీనతకు గురి చేస్తాయి. వాటి వల్ల గజ్జి, దురద వస్తుంది, వెంట్రుకలు ఊడిపోతుంటాయి. చాలామంది ఐవర్మెక్టిన్ ఇంజెక్షన్ చేయాలండి, ఎవిల్ చేయాలండి అని అడుగుతుంటారు, కానీ పేలు మిన్నల్లుల్ని నివారించాలనే ఆలోచన వారికి రాదు. కాబట్టి పేలు మిన్నల్లుల నివారణకు ఈ ఎక్టోపారాసైట్ మందుల్ని, అంటే బ్యూటాక్స్ కానీ అసుంటాలు కానీ ఎక్టోమిన్ కానీ ఇటువంటి మందుల్ని సంవత్సరానికి కనీసం 2 సార్లు వాడడం మంచిది. ఒక టబ్బు తీసుకొని దాంట్లో ప్రతి లీటర్ నీళ్ళలో ఒక 3 నుంచి 4 మిల్లీ లీటర్ల బ్యూటాక్స్ కలిపి దాంట్లో గొర్రెలు మేకల్ని ముంచుతూ ఉండాలి. ఈ పద్ధతి ప్రతి శాల్తీకి చేయాలి. ఆ విధంగా మంద మొత్తానికి మార్చిలో ఒకసారి, కనీసం సెప్టెంబర్లో ఒకసారి, సంవత్సరానికి 2 సార్లు చేస్తే చాలా మంచిది. ఒకవేళ మీకు మిన్నల్లులు, గోమార్లు, పేలు ఉన్నాయని అనుకోండి, బక్క చిక్కిపోతున్నాయి, రక్తహీనతకు గురవుతున్నాయి అనుకోండి, అటువంటప్పుడు అదనంగా ఇంకో 1-2 సార్లు చేసినా నష్టం లేదు. కానీ ఈ పేలు మిన్నల్లుల సమస్యను మీరు తక్కువ అంచనా వేస్తే మాత్రం దానివల్ల నష్టం సంభవించే ప్రమాదం చాలా ఎక్కువ ఉంటుంది. అందువల్ల గొర్రెలు మేకల పెంపకందారులు తప్పనిసరిగా deworming విషయంలో, vaccination విషయంలో, బాహ్య పరాన్న జీవుల నిర్మూలన మందులు వాడే విషయంలో నేను చెప్పిన విషయాల్లో శ్రద్ధ తీసుకుంటారని కోరుకుంటూ, అవి తూచా తప్పకుండా ఆచరించి వాళ్ళ ఫారాల్ని కానీ వాళ్ళ పెంపకాన్ని కానీ లాభాల బాటలో తీసుకెళ్తారని ఆశిస్తూ, ఈ 3 టాపిక్స్లో డీటెయిల్గా వీడియోలన్నీ వెటనరీ విజ్ఞానం యూట్యూబ్ ఛానల్లో ఉన్నాయి. మీకు ఖాళీగా ఉన్నప్పుడు అవి చూస్తే కూడా పూర్తి సమాచారం లభించే అవకాశం ఉంటుంది. అందరికీ ధన్యవాదాలు.